So good morning to all of you. Welcome to Spectrum IAS Academy. This is Baira Sivapotraju. Group 1 notification వచ్చేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. నిన్న మనం చెప్పుకున్నాము సిలబస్లో కొన్ని మార్పులు జరుగుతున్నాయని చెప్పేసి. సో ఆథరైజ్డ్గా మనకి ఏదైతే మనకి పత్రికలకు వచ్చిందో దాన్ని మనం ఆథరైజ్డ్గా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఏపీపీఎస్సి వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు, అంటే APPSC group 1 సిలబస్ సంబంధించి కొన్ని ప్రతిపాదనలు చేసి గవర్నమెంట్కి పంపారు. ఈ ప్రతిపాదనల్ని యాక్సెప్ట్ అయి వచ్చిన తర్వాత మనకి ఆథరైజ్డ్ సిలబస్ అవుతుంది. ఈ యొక్క మార్పులు ఏంటి అన్నది మనం గమనించాలి. ఇటు గ్రామీణ ప్రాంత అభ్యర్థులకి, పట్టణ ప్రాంత అభ్యర్థులకి అనుకూలంగా ఉండటం కోసం కొంచెం సరళీకరణ చేసి గ్రూప్ 1 ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ని కొంచెం మార్పులు చేయటం జరిగింది. సో ఆ మార్పులు ఏంటి అని మనం పరిశీలించినట్లయితే ఒకసారి మీరు సిలబస్ బోర్డు మీద చూసినట్లయితే మీరు గ్రూప్ 1 సిలబస్ మార్పుల ప్రతిపాదనలు అని చెప్పేసి ఈరోజు ఈనాడు పేపర్లో, అంటే 18/9/25 ఈనాడు పేపర్లో మనకి రావటం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అలా ఎలా ఉంటుంది అంటే, గతంలో మనకి రెండు పేపర్లు ఉండేవి ప్రిలిమినరీలో. అంటే 120 మార్కులకి ఒక పేపరు, 120 మార్కులకి ఒక పేపరు, 240 మార్కులకి రెండింటిని చూసి క్వాలిఫై కావాలి. అయితే దాన్ని ఇప్పుడు ఆ రెండు పేపర్లని మెర్జ్ చేసి ఒక సింగిల్ పేపర్గా చేయటం జరిగింది. ఇది ఒక ప్రధానమైనటువంటి మార్పు. సింగిల్ పేపర్ కూడా ఎట్లా అంటే మొత్తం 150 క్వశ్చన్స్, 150 మార్కులు ఉండటం అన్నమాట. సో 150 క్వశ్చన్స్ 150 మార్కులతో మనకి ఈ యొక్క ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది మనకి ఏర్పాటు చేశారు. దాంట్లో ఏవే భాగాలు ఉన్నాయి, ఏమున్నాయి మనం పరిశీలించినట్లయితే ఒకసారి చూడండి. ఇక్కడ మనకి మొత్తం 8 భాగాలు ఇచ్చారండి. మొత్తం there are 8 parts. First one వచ్చేసి మనకి Indian and AP history. Indian and AP history. Indian and AP హిస్టరీలో మనకి చూసుకున్నట్లయితే 20 మార్కులకి అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. అంటే 20 క్వశ్చన్స్ 20 మార్కులకి ఇవ్వటం జరిగింది. రెండో భాగం చూసినట్లయితే politics, constitution and political system, అంటే రాజకీయాలు, రాజ్యాంగము, రాజకీయ వ్యవస్థ, దీని మీద ఒక 20 మార్కులకి కంపోజ్ చేయటం జరిగింది. తర్వాత Indian economic system. Indian economic system వచ్చేసి 20, అంటే ఎంత అంటే మనకి 20 మార్కులకి ఇండియన్ ఎకనామిక్ సిస్టమ్ అని చెప్పారు. సో వరల్డ్ జాగ్రఫీ, వరల్డ్ జాగ్రఫీ అంటే ఇండియా, ఏపీ కూడా ఉంటుందండి. అంటే జాగ్రఫీ అన్నప్పుడు కేవలం ప్రపంచం మాత్రమే ఎవరు, భారతదేశం యొక్క భూగోళము మరియు ఆంధ్రప్రదేశ్ భూగోళం కూడా ఉంటుంది. అది కూడా ఒక 20 మార్కులకి. Science and technology, environmental issues ఒక 20 మార్కులకి. Current affairs, national, international, regional ఒక 20 మార్కులకి. మెంటల్ ఎబిలిటీ, మానసిక సామర్థ్యం, లాజికల్ రీజనింగ్ ఒక 20 మార్కులకి ఇవ్వడం జరిగింది. తర్వాత డేటా ఇంటర్ప్రిటేషన్కి 10 మార్కులు కేటాయించారు. అంటే ఇక్కడ మనకి మెంటల్ ఎబిలిటీకి, డేటా ఇంటర్ప్రిటేషన్కి మొత్తానికి 30 మార్కులు మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం చూసుకున్నట్లయితే 7 × 20 మనకి 140 ప్లస్ డేటా ఇంటర్ప్రిటేషన్ కలిపితే 150 క్వశ్చన్స్, 150 మార్కులు, 2.5 గంట టైం ఇస్తారు. 2.5 గంట టైం ఉంటుంది. ఈ 2.5 గంటలో మనం దీన్ని చేయాలి. 1/3 మైనస్ మార్కులు ఉంటాయి. ఇది ఒక చేంజెస్ ప్రతిపాదన. ఇది ప్రిలిమ్స్కు సంబంధించి. మరి మెయిన్స్కు సంబంధించి చేసినటువంటి మార్పులు కూడా ఉన్నాయండి. గతంలో మనకి చూసుకుంటే మెయిన్స్ మొత్తం వచ్చేసి మనకి 5 పేపర్లుగా ఉండేది. 5 ఇంటూ 150, 750 మార్కులు, 75 ఇంటర్వ్యూ. అది మనకంటే మొత్తం వచ్చేసి 825 బేస్ చేసుకుని ర్యాంకుని ఇచ్చేవాళ్ళు. అంటే 5 into 150, 750 plus interview 75, interview 75, 825కి మనకి మొత్తం దీన్ని బేస్ చేసుకొని దీనిలో వచ్చినటువంటి పర్సంటేజ్ ప్రకారం మనకి ర్యాంకింగ్ ఇచ్చి పోస్టుల్ని కేటాయించడం జరుగుతుంది. దీనికంటే ముందు మనకి క్వాలిఫైయింగ్ పేపర్స్ అని ఉన్నాయండి. ఈ క్వాలిఫైయింగ్ పేపర్స్ తప్పనిసరిగా సివిల్స్లో ఉంటాయి, గ్రూప్ 1లో ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకి మన లాంగ్వేజ్ అయినటువంటి తెలుగు, రెండు వచ్చేసి ఇంగ్లీష్. ఇవి గతంలో 150 150కి ఉండేవండి. ఈ మార్పు చేశారు. దీన్ని 75 ప్లస్ 75 చేయడం జరిగింది. 75 మార్కులకు తెలుగు, 75 మార్కులకి ఇంగ్లీష్ పెట్టడం జరిగింది. 75 మార్కులకి 30 మార్కులు తప్పనిసరిగా దాటాలి. 30 మార్కులు దాటితేనే క్వాలిఫై అయినట్లు లెక్క. అప్పుడే మెయిన్స్ పేపర్స్ని వాల్యూ చేయటం జరుగుతుంది. ఇంగ్లీష్లో 30 మార్కులు దాటాలి, తెలుగులో 30 మార్కులు దాటాలి. అంటే కొంచెం లాంగ్వేజ్ పేపర్స్ సరళీకరణ చేశారు. 150 150 అవసరం లేకుండా 75 70 చేశారు. ఈ 5 పేపర్లు మామూలే. 5 పేపర్లో ఒకటి ఫస్ట్ పేపర్ వచ్చేసి ఎస్ఏ పేపర్, అది 3 భాగాలుగా ఉంటుంది. 3 50లో 150. రెండో పేపర్ తీసుకుంటే మనకి హిస్టరీ అండ్ జియోగ్రఫీ. హిస్టరీని తీసుకున్నట్లయితే మనకి భారతదేశ చరిత్ర, ఆంధ్రప్రదేశ్ చరిత్ర మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క భారతదేశం యొక్క భూగోళం సంబంధించినటువంటి పేపర్. ఇక మనకి రెండో పేపర్ని మనం తీసుకున్నట్లు, మూడో పేపర్ మనం తీసుకున్నట్లయితే మూడో పేపర్లో మనకి polity, constitution, governance and ethics. దీనిలో ఒక మార్పు చేశారండి. ఆ మార్పు ఏమిటాయి అంటే, ఇంతకుముందు లా అనేది ఉండేది మనకి. ఈ లాని ఏం చేశారా అంటే తొలగించి దాని స్థానంలో ఎథిక్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి పాలిటీ, కాన్స్టిట్యూషన్, ఎథిక్స్, అడ్మినిస్ట్రేషన్తోనే ఉంటుంది. లాని మనకి పక్కకు తీయటం జరిగింది అనమాట. తర్వాత మనకి నాలుగో పేపర్ తీసుకున్నట్లయితే Indian economy and AP economy development. ఐదో పేపర్ తీసుకున్నట్లయితే science and technology environmental issues. ఈ 5 పేపర్లతో మెయిన్స్ ఉందండి. మెయిన్స్లో వచ్చేసి ఒక లాని చేయటం జరిగింది. తర్వాత లాంగ్వేజెస్ 150 నుంచి 75 తగ్గించడం జరిగింది. ప్రిలిమినరీ పేపర్లో 2 పేపర్ల నుంచి ఒక పేపర్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రధానమైన మార్పులు మనకి ప్రతిపాదనలు వచ్చినాయి. కాబట్టి ఈ ప్రతిపాదనలు గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి వచ్చిన తర్వాత ఆథరైజ్డ్ సిలబస్ వస్తుందండి మనకి. ఆ ఆథరైజ్డ్ సిలబస్ను దగ్గర పెట్టుకొని మనం ముందుకు పోవచ్చు. అయితే ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే, ఎవరైతే పోటీ పరీక్షల్లో ముందుంటారో వాళ్ళే విజయాన్ని సాధిస్తారు. మనకి పిక్చర్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయవచ్చు. అది సిలబస్ వచ్చిన తర్వాత చేద్దాం మనం, అప్పుడు కూర్చుందాం అని అనుకుంటే చాలా నష్టపోతారండి. ముందుగానే చెప్తున్నాను నేను. ఇప్పుడు ఏదైతే ఉందో మనకి హిస్టరీ బుక్స్ సేకరించి హిస్టరీతో స్టార్ట్ చేయండి, లేకపోతే పాలిటీతో స్టార్ట్ చేయండి, లేదా ఎకానమీతో స్టార్ట్ చేయండి. తెలుగు మీడియం వాళ్ళు తెలుగు మీడియం పుస్తకాలు సేకరించండి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇంగ్లీష్ మీడియం పుస్తకాలు సేకరించండి. మీకు ఏ మీడియం స్పీడ్కి వెళ్తే ఆ మీడియంలో ఎవరైతే ఇప్పటి నుంచే టైం టేబుల్ వేసుకొని కూర్చొని ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు తప్పనిసరిగా విజయాన్ని పొందుతారండి. ఎందుకంటే ఈ నోటిఫికేషన్స్ వచ్చేటువంటి ప్రక్రియ మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు గ్రూప్ 1 రాబోతుంది, నెక్స్ట్ గ్రూప్ 2 వస్తుంది, తర్వాత సచివాలయాలు వస్తాయి, గ్రూప్ 3 వస్తుంది, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఏంటంటే వీటన్నిటికి సంబంధించినటువంటి సమీకృతమైనటువంటి ఇంటిగ్రేటెడ్గా ప్రిపరేషన్స్ చేసినట్లయితే విజయాన్ని సాధిస్తారు. Thank you, thank you very much.